మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జగిత్యాల్ ఇన్ఛార్జ్ విజయభారతి మేడం పిలుపు మేరకు NFDP సర్టిఫికేట్ గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో NFDP National Fisheries Digital Platform certificate Jagtial జిల్లా సారంగపూర్ మండల్ అర్పెల్లి గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి, తెలంగాణ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆరుముల పవన్ పాల్గొన్నారు.
అర్పల్లి గ్రామంలో ఈరోజు నేషనల్ ఫిషరీస్ బోర్డు వారు పెట్టినటువంటి ఐడి కార్డులు కొట్టడం జరిగింది. విజయవంతంగా పూర్తయి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంతటి కార్యక్రమము ఇంత రిస్క్ తీసుకుని ప్రతి గ్రామంలో సర్టిఫికేట్లు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి గ్రామ పంచాయతీలో అందుబాటులో లేకుండా ఉంటాయి డిజిటల్ మీ సేవే కానీ సిఎస్సి సెంటర్లు కానీ అందుబాటులో లేకుండా ఉంటాయి, కొంచెం కష్టతరంగా ఉంటుంది. అందుకుగాను మన గల్ఫ్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మొత్తం గ్రామానికి తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్ళి వాళ్లకు పూర్తిగా అవగాహన కల్పించి ఆ యొక్క డిజిటల్ ప్లాట్ఫామ్ మీద అవగాహన కల్పించడం మాత్రం కాకుండా అదొక ఐడి కార్డ్ని క్రియేట్ చేసి వాళ్లకు మంచి ఈ చూస్తున్నటువంటి ఇది ఈ పేపర్ క్వాలిటీ చూడండి, ఇంత మంచిగా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏంది అని అంటే మొత్తం సర్టిఫికేట్ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ధృవీకరించి మన ఆఫీస్ వాళ్ళు తొందరగా ఇచ్చినట్టయితే వీళ్ళకి అన్ని లబ్ధి చేకూరుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆఫీస్ వాళ్ళకు కూడా నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, తొందరగా వీళ్ళు అప్లికేషన్ చేసుకున్నట్టు డిజిటల్ ప్లాట్ఫామ్ని కూడా యాక్సెప్ట్ చేసి చేసే విధంగా తొందరగా చేయాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి.
గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహనిధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జగిత్యాల్ ఇన్ఛార్జి విజయభారతి ఆదేశాల మేరకు NFD National Fisheries Digital Platform సర్టిఫికేట్ను జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం అర్పెల్లి మత్స్య పరిశ్రమ సహకార సంఘం సభ్యులకు, మత్స్య పరిశ్రమ సహకార సంఘం మహిళలకు అందజేయడం జరిగింది.